మీ జీవితంలో వన్ ఎన్నడూ కూడా తప్పిపోకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. ఎఫ్రాయిము ముద్దు బిడ్డ, నీ విషయమే నా కడుపులో వేదనగా ఉన్నది. నీ విషయమే నా కడుపులో వేదనగా ఉన్నది. ఒక పట్టణాన్ని చూసి ప్రభు ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడు? కిటికీలు లేవు, గుమ్మాలు లేవు అని కాదు. వీరికి అందం ఉంది, ఆస్తి ఉంది, డబ్బు ఉంది, భార్య ఉంది, భర్త ఉన్నాడు. కానీ ఫ్యూచర్లో వీరు ఆ నరకగ్నిలోకి వెళ్ళిపోతారు. కాలిపోతుంటే వాళ్ళ అంగలార్పులు, వాళ్ళ యొక్క పెడబొబ్బలు పడుతున్నది దేవుడు చూస్తున్నాడు. కానీ వారు సువార్తకు లోబడటం లేదు. వారిని గురించి ఏడుస్తున్నాడు. ఫ్యూచర్ తెలిసిన దేవుడు, నీ భవిష్యత్తు తెలిసిన దేవుడు. ఇలాగే నువ్వు ఉంటే, పాపంతోనే నువ్వు ఉంటే ఖచ్చితంగా నరకం తప్పదు. వేషధారినిగా ఉంటే నరకం తప్పదు. పాపాన్ని ప్రేమిస్తూ అలానే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటే పొరపాటును కూడా నీ ప్రార్థన పైకప్పు దాటదు.